ఆత్మహత్యలు నివారించడం కోసం వంతెనలపై ఇరువైపులా కంచె నిర్మాణం చేయాలని తెలంగాణ నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు మరియు సామాజిక కార్యకర్త పొట్టాల నాగరాజ్ డిమాండ్ చేశారు. ప్రతి చిన్న సమస్యకు ఆత్మహత్య శరణ్యం అని నమ్మే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. సులువుగా ఆత్మహత్యలు చేసుకోవడానికి రైలు పట్టాలు, నదులపై నిర్మించిన వంతెనలపై నుండి దూకి ఆత్మహత్యలు చేసుకోవడం పట్టాలు మొదటి స్థానం, వంతెనలు రెండవ స్థానంలో ఉన్నాయని అధికారులు తెలుపుతున్నారు. సులువుగా ఆత్మహత్యలు చేసుకోవాలనే వారికి బ్రేక్ వేయడం కోసం తెలంగాణ నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు మరియు సామాజిక కార్యకర్త పొట్టాల నాగరాజు వినూత్న ఆలోచన చేశారు. నదులపై నిర్మించిన వంతెనలపై సైడ్ నిర్మాణం చేసిన వాల్ తక్కువ ఎత్తు ఉండడం వలన పైకి ఎక్కి నదుల్లో దూకడం సులువుగా మారింది. అయితే బ్రిడ్జిపై 6 నుంచి 8 ఫీట్ల ఎత్తుతో సైడ్ పోల్స్ ఏర్పాటు చేసి కంచె నిర్మాణం చేస్తే కొంతైనా ఆత్మహత్యలను నివారించవచ్చని నాగరాజు అభిప్రాయపడ్డారు. ప్రభుత్వం, అధికారులు, నాయకులు స్పందించి బ్రిడ్జిలపై ఇరువైపులా ఎత్తైన కంచె నిర్మాణం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అందరికీ జై భీమ్. నా పేరు పొట్టాల నాగరాజు, మంచిర్యాల జిల్లా నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర నాయకులకు, రాష్ట్ర అధికారులకు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పెద్దవాళ్ళకు కూడా మేము నమస్కారం చేస్తున్నాం సార్. ఒక్కసారి దయచేసి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మేము ధర్మపురి బ్రిడ్జి, ఇటు గూడెంగుట్ట బ్రిడ్జి ఇక్కడ ఉండడం జరిగింది. మేము చెప్పేటువంటి కాన్సెప్ట్ ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరు దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలామంది పిల్లలు చదువులో ఫెయిల్ అయ్యి, కొంతమంది ప్రేమికులు అయితే ప్రేమలో ఫెయిల్ అయ్యి, కొంతమంది అప్పుల బాధతో, కొంతమంది భార్యాభర్తలు వివిధ కారణాలతో ఎన్నో రకాల ఉన్నటువంటి ఇబ్బందులతో ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇక్కడ బ్రిడ్జి మీదకి వచ్చి మరి వాళ్ళు సూసైడ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క బ్రిడ్జిలతో పాటు ఇప్పుడు ఈ Dharmapuri bridge, Yellampalli project, Godavarikhani, Sundilla barrage, Annaram barrage, Arjungutta, ఇదంతా కూడా దాదాపు కాళేశ్వరం, ఈ బ్రిడ్జిలన్నిటిపై నుంచి కూడా ఎన్నో రకాల ఇబ్బందులతో దూకి సూసైడ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దయచేసి ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి, మానవత్వంతో ఆలోచించుదాం, కొందరి ప్రాణాలైనా కాపాడుదాం, 100లో ఒక్కరిద్దరి ప్రాణాలైనా కాపాడుదాం. ఏంటి విషయం అంటే, ఈ బ్రిడ్జిలు ఉండు చేయబట్టి మరి అక్కడికి వెళ్ళి కొంతమంది కార్లలో, కొంతమంది బైకులలో, కొంతమంది అవతల ఇవతల దిగొచ్చి మరి అక్కడికి వెళ్ళి వచ్చి మధ్యలో చూసుకొని మరి సూసైడ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మేం చెప్తా ఉన్నాం, ఆ కడుపు కోత గురైనటువంటి తల్లిదండ్రులకు తెలుస్తుంది, ఆ కుటుంబం పెయిన్ ఎట్లుంటుంది అనేది చనిపోయినటువంటి ఫ్యామిలీకి తెలుస్తుంది. దయచేసి ప్రభుత్వ అధికారులు, నాయకులు మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇటు పెద్దపల్లి జిల్లా, ఇటు మంచిర్యాల జిల్లా, అటు కొంత మహారాష్ట్ర, ఇటు జగిత్యాల జిల్లా, మరి దూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా మరి ఇక్కడ ఈ బ్రిడ్జిల పైనుంచి దూకి మరి ఎంతో మంది సూసైడ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దయచేసి ఇక్కడ ఏదైతే ఉందో ఈ బ్రిడ్జిల పైన ఇరువైపులా 6 ఫీట్ల ఎత్తు జాలి పింఛనేసి ఆ జాలి పైన పింఛనేయాలని చెప్పి, ముండ్ల పింఛనేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అర్థం చేసుకోండి దయచేసి. ఎందుకంటే ఆ పింఛనేసుడు వల్ల ఈ సైడ్ల పొంటి హోల్స్ కొట్టి ఇటు సైడ్ అటు సైడు ఎన్ని బ్రిడ్జిలు అయితే ఉన్నాయో ఆ అన్ని బ్రిడ్జిలు ఇంత పెద్ద ఖర్చు పెట్టి మరి బ్రిడ్జిలు కట్టినప్పుడు కనీసం అక్కడికి ఈ హోల్స్ కొట్టి మరి మనము ఏదైతే మరి పింఛన్ వేసినట్టయితే జాలి పింఛన్ వేసి జాలి పింఛన్ పైన మరి ముండ్ల పింఛను కనుక పెట్టినట్టయితే లేడీస్కి అయితే ఎక్కరాదు, మరి మగోళ్ళు అయితే ఎవడన్నా ఎక్కడానికి ఉంటే అబ్బాయిలు మరి ఎవరో ఒకరు వచ్చి అక్కడ కాపాడుతారు. ఆ రకంగా వాళ్ళు సూసైడ్ చేసుకున్నటువంటి క్షణాల్లో ఎవరో వచ్చి కాపాడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఇది మా సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం కాదు, ప్రతి ఒక్కరు ఎవరికి ఏ బాధలు వచ్చినా మనస్తాపానికి గురై ఇక్కడికి చనిపోవడం జరుగుతూ ఉంది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి దీన్ని. 100% ఏదైతే ఈరోజు ఈ బ్రిడ్జిల పైన పింఛన్లు కనుక వేయకపోయినట్టయితే చాలా మంది చనిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి విపరీతమైనటువంటి నీళ్లు ఉన్నాయి. మరి ఇక్కడిక్కడ మన లోకల్లో మరి చనిపోయిన వాళ్ళకైతే మరి మా అబ్బాయి లేరు, గల్లంత అయినరు, ఏదో ఒకటి చెప్తా ఉంటారు. మరి అదే వేరే వేరే జిల్లాల నుంచి వచ్చి మరి కొంత పట్టణ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ చనిపోయినట్టయితే మరి ఆ గంగలో ఉన్నటువంటి నీళ్ళలో మరి ఆ శవం కూడా దొరకది, దాన్ని చేపలు కప్పలు పాములు తినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొందరి ప్రాణాలైనా కాపాడాలంటే మరి అలా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా దీనిపైన తీసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి అలాగే చెప్తున్నాం, సూసైడ్ చేసుకున్నటువంటి యువతకు మేము ఒక మెసేజ్ ఇస్తున్నాం. ఏదేమైనా కూడా మరి చనిపోవడం అనేది మాత్రం వాస్తవం, అది మంచిది కాదు. చాలా ఇబ్బందులు ఉన్నాయి. కరోనా వచ్చినోడు బతకాలని నానా తిప్పలు పడ్డాడు, మనకి ఈ ఇళ్ళకే లేదా బతుకు.
అప్పులున్న వాళ్ళు ఉన్నారు చాలామంది, గొడవలు పడి ఉంటున్నారు, ఎంతోమంది నానా రకాల ఇబ్బందులు ఉన్నారు. చనిపోవడం యొక్క అది ప్రధానం కాదు. కాబట్టి దయచేసి యువత కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే చనిపోవడానికి నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం అనేది తప్పు. ప్రతి ఒక్కదానికి ఒక సమస్య ఉంటుంది, ఆ సమస్య పరిష్కారం చేయాలి, చేసుకోవాలి తప్ప సూసైడ్ చేసుకోవడానికి అది ఆస్కారం ఇప్పటి నుండి ఉండొద్దు. తర్వాత మీ కుటుంబ సమస్యలు ఉంటే ఆ కుటుంబంలో కూర్చోండి, మీ చుట్టాలను పిలుచుకొని మాట్లాడండి. వాళ్ళని పిలుచుకొని ఎంతో కొంత మీరు దానిపైన అవగాహన తీసుకొని వాళ్ళ పెద్దల కోరిక మేరకు మీరు పనిచేయండి తప్ప ఈ సూసైడ్ చేసుకోవడం అనేది బ్రిడ్జిల పైన కరెక్ట్ కాదు. మేము ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ ఇరువైపులా జాలి పింఛన్లు వేసి, అటు ఇటు జాలి పింఛన్లు వేసి, జాలి పింఛన్ల పైన మేము ముండ్ల పింఛన్ వేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. మేము త్వరలో కూడా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి, అక్కడ ఉన్నటువంటి ఇటు మంచిర్యాల కలెక్టర్ గారికి, ఇటు జగిత్యాల కలెక్టర్ గారికి, పెద్దపల్లి కలెక్టర్ గారికి, అటు మహారాష్ట్ర సిరువంచ కలెక్టర్ గారికి, అటుపక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, వీళ్ళందరికీ కూడా మేము వినతి పత్రం అందజేస్తాం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ఇది నిజమా కాదా ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. Please, thank you.